పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మోటివేషనల్ స్పీకర్ Usha Kasthuri గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు, అసలు ఇప్పుడు సమాజంలో జరుగుతున్న విషయాలు ఏంటి, ఇవన్నీ జరగటం వెనకాల ఎవరి తప్పు ఉంది, ఎక్కడ లోపం ఉంది, ఇలాంటి విషయాలు వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే.
ఎలా ఉన్నారమ్మా?
బాగున్నాను.
అమ్మా, నేను అడగబోయే టాపిక్ ఏంటి అంటే, ఆడవారికి భూదేవికి ఉన్నంత ఓపిక ఉంది అంటారు.
అవును.
మనకు ఆడవారి విషయానికి వస్తే పిల్లల విషయంలో తను తినకపోయినా తన పిల్లలకి కడుపు నింపాలి అని చూస్తుంది అని చెప్పి ఎన్నెన్నో విషయాల్లో ఆడవారిని చాలా గొప్పగా మాట్లాడుతూ ఉంటారు, చాలా ఉన్నతమైన హోదాలో నించోబెడుతూ ఉంటారు. అటువంటి ఆడవారు ప్రస్తుతం రోజుల్లో చాలా హీనాతి హీనంగా బిహేవ్ చేస్తున్నారు. అందరూ అని చెప్పలేము, కానీ కొంతమంది ఆడవాళ్ళని చూస్తే అసలు మనమే సిగ్గుపడేలా అనిపిస్తుంది. ఒక సాటి ఆడవారిమై ఉండి అసలు ఏంటి ఇలా చేశారు, ఆడవాళ్ళ పరువు ఏమైపోతుంది అనిపిస్తుంది. అంటే ఈ విధానం నేను ఒక ఉదాహరణ చెప్దాం అనుకుంటున్నామా. ప్రస్తుతం మనం గత కొన్ని రోజులుగా ఒక విషయం వింటూ ఉన్నాము. ఒక ఆడ మనిషి వాళ్ళ పిల్లల ముగ్గురిని కూడా చంపేసింది అని చెప్పి, తన ఆనందాలకు అడ్డొస్తున్నారు అన్న ఒక్క కారణంతో వాళ్ళని హతమార్చేసింది అని చెప్పి ఒక విషయాన్ని మనం వింటూ ఉన్నామమ్మా.
అవును.
నిజంగా అది మాట్లాడటానికి చాలా బాధాకరంగా ఉంది. ఇలా ఎందుకు తయారవుతున్నారు అసలు ఈ ఆడవారు? నాకు అసలు అది మాట్లాడాలంటేనే, ఆ విషయం తలుచుకుంటేనే చాలా బాధగా అనిపిస్తోంది. అంటే చిన్నతనం నుంచి వాళ్ళ పెరిగిన విధానం కరెక్ట్గా లేకపోవటం వల్ల అసలు, అంటే తన విషయానికే వస్తే తనకి ఇష్టం లేని పెళ్లి బలవంత పెళ్లి చేశారు అని చెప్పి, అది కూడా చాలా అంటే వ్యవధి ఇద్దరి మధ్య ఏజ్ కూడా చాలా ఎక్కువగా గ్యాప్ ఉంది అని చెప్పి ఇలాంటివన్నీ మనం విన్నాము. అంటే ఇది జరగకపోయినా, ఇదే అని కాకపోయినా రకరకాలుగా చూస్తున్నాం ఆడవారు చాలా క్రూరంగా బిహేవ్ చేసే సందర్భాలు.
అవును.
ఎందుకు ఇలా అవుతున్నాయి అంటారమ్మా?
అది అంటే పెరిగిన వాతావరణం అని చెప్పటానికి లేదు. ఇప్పుడు వాళ్ళ ఏ తల్లి తండ్రి కానీ, అమ్మాయిలు కానీ, అబ్బాయిలు కానీ పెంచేటప్పుడు ఒక చెడు మార్గంలో వెళ్ళమని ఎవరు చెప్పరు కదా!
వాస్తవం.
చెప్పరు.
చెప్పరు.
చెప్పరు. ఎట్టి పరిస్థితుల్లో చెప్పరు. వాళ్ళకున్నంతలో ఎంతవరకు గొప్పగా పెంచగలుగుతారో అది అది కూలీ చేసుకునే వాళ్ళవని, ఎంత గొప్ప వాళ్ళవని ఎవ్వరైనా కానీ, మధ్య తరగతి వాళ్ళు కానీ, వాళ్ళ స్థాయిని మించే పిల్లల్ని చూసుకోవాలి.
అవును.
అందులో ఈ రోజుల్లో ముఖ్యంగా ఫ్రీగా గవర్నమెంట్ స్కూల్స్‌లో ఎడ్యుకేషన్ ఉన్నా కూడా అప్పు చేసైనా ప్రైవేట్ స్కూల్‌లో డబ్బులు కట్టి చదివించే వాళ్ళు నేను చాలామందిని చూసాను.
అవును. పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే మంచి చదువు చెప్పించాలి.
ఆ! బావుండాలి అని వాళ్ళు కూడా గర్వంగా ఫీల్ అవ్వాలని పాపం నేను అంటే ఇప్పుడు ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లు వాళ్ళ సంపాదనకి, స్తోమతకి మించి వాళ్ళు ప్రైవేట్ స్కూల్‌లో డబ్బులు కట్టి పిల్లల్ని చదివిస్తున్నారు. ఇది ఎలా అంటే సరే ఏ ప్రైవేట్‌లో చదవని, గవర్నమెంట్ స్కూల్‌లో చదవని, ఏ స్కూల్‌లో కూడా ఎలాంటి తప్పుడు పని మనసు మార్చుకొని క్రమశిక్షణని దాటి ఏ పని చేయమని చెప్పరు.
దాటి. అవును.
కానీ వీళ్ళు ప్రతి స్కూల్లోనూ ఉన్నారు ఇలాంటి వాళ్ళు.
ఉన్నారు.
అందరూ కాదు, అందరూ కాదు, కొంతమంది గ్యారంటీ ప్రతి స్కూల్లోనూ డెఫినెట్గా 20% అయితే ఉన్నారు.
ఎందుకని అంటారమ్మా మరి? ఉన్నారు. ఉన్నారు.
ఎందుకని అంటే వాళ్ళు చేసే స్నేహం.
హ్మ్.
ఇప్పుడు మనిషికి మనస్సు కోతిలాంటిది అంటారు, ఆ చంచలంగా ఉంటుంది.
అవును. చంచలంగా ఉంటుంది.
చంచలంగా ఆలోచించినప్పుడు దానికి వెంటనే కళ్ళం వేసే శక్తి కూడా మనిషికే ఉండాలి. ఇచ్చాడు దేవుడు.
అవును.
ఇప్పుడు ఇది చెయ్యాలి అనిపించవచ్చు, తప్పు. ఇప్పుడు చిన్నపిల్లలప్పుడు వెలిగే దీపాన్ని పట్టుకోవాలని ట్రై చేస్తారు, ఎందుకంటే వాళ్ళు చాలా అట్రాక్షన్గా ఉంటుంది.
అవును.
దాన్ని అమ్మ నాన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆపేస్తారు, ఎందుకంటే వాడి చెయ్యి కాలుతుంది అని. ఆ పిల్లలది పెద్దయ్యాక పట్టుకుంటాడా?
హ్మ్.
పట్టుకోడు, తెలుస్తుంది కాలుతుందని కాబట్టి కదా.
పట్టుకో. అవును. వాడు పెద్దయ్యేదాకా కాకపోయినా ఒక 2, 3 సార్లు తల్లి ఆపేసింది అంటే వాడే వెళ్ళొద్దేమో అనే జ్ఞానం వాడికి వచ్చేస్తుంది.
అంటే ఏంటి, వచ్చేస్తుంది. అంటే ఈ జ్ఞానం ఇప్పుడు ఇది ఒక మనిషికే ఇచ్చాడు దేవుడు.
హ్మ్.
విచక్షణ అన్నది ఒక మనిషికే ఇచ్చాడు, మిగిలిన వాళ్ళకి లేదు. అంటే మిగిలిన
అవును. పశు పక్షులకి.
జీవాలకి మనుషులకి ఉన్న తేడా ఏంటంటే ఒక విచక్షణ. ఈ విచక్షణ ఇంగితంతో ఆలోచించటం ఈ రోజుల్లో అవే బెటరేమో అనిపించేలాగా ఉన్నారు చాలామంది మనుషులు చూస్తుంటే.
అవునమ్మా.
అది తల్లిదండ్రులు పిల్లల విషయంలో అవ్వచ్చు, పిల్లలు తల్లిదండ్రుల విషయంలో కూడా అవ్వచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఇంత కష్టపడి ఇప్పుడు ఏ స్కూల్ అయినా ఈ ఒక పర్టికులర్గా ఒక చెడ్డ పీరియడ్ ఉంటుందా?
ఉండదు.
ఉండదు కదా. పాట పాడుకోమంటారు, పాఠాలు చెప్పని టీచర్లు ఉంటారు, కానీ చెడ్డ పనులు చేయమని చెప్పే టీచర్లు ఎక్కడ ఉండరు.
ఉండరు.
ఇంకొకటి ఇందాక చెప్పినట్టు ఆడవాళ్ళకి ఓర్పు సహనం ఎక్కువ ఇచ్చారన్నారు కదా. ఆడవాళ్ళకి కొన్ని 6 లక్షణాలు ఈ ప్రపంచంలో, అంటే ఇంకా ఏ జీవికి లేనటువంటి ఒక 6 లక్షణాలు స్త్రీకి ఉన్నాయంటూ చెప్పింది. అది ఉన్నాయని తెలుసుకుని దాని ప్రకారం నడుచుకుంటే చాలా బాగుంటుంది.
హ్మ్.
కార్యేషు దాసి అంటే ఎవరికైనా పని చేసేటప్పుడు దాసిలాగా పనిచేయగలరు వాళ్ళు. కరణేషు మంత్రి, వాళ్ళకి సలహా ఇచ్చేటప్పుడు ఇలా కాదు అలా చెయ్యి, పిల్లలు కావచ్చు, చదువుకునే పిల్లలు కావచ్చు, పని వాళ్ళు కావచ్చు, చుట్టుపక్కల మనుషులు కావచ్చు, తనే ఒక లీడర్ అయితే కూడా చేయించగల శక్తి. భోజేషు మాత, ఎవరికైనా భోజనం పెట్టేటప్పుడు తన పిల్లలకి తల్లి హృదయంతో ఎలా పెట్టగలదో ఎవరికి పెట్టినా కూడా అది అంత ఆ మాతృ హృదయంతో అన్నం పెట్టగలిగిన ఒక స్తోమత ఒక మనస్సు తల్లి ఒక ఆడదానికి ఉంది.
హ్మ్.
భోజేషు మాత. రూపేచ లక్ష్మి, అందంగా ఉండటం కాదు, లక్ష్మీదేవిలాగా లక్షణంగా ఉంది అంటారు చూడు.
అవును.
అమ్మాయికి ఎప్పుడు కూడా లక్షణంగా ఉన్నదానికి అందంగా ఉన్నదానికి చాలా తేడా ఉంది కదా.
అవును.
రూపేచ లక్ష్మి సేనేసు రంభ, అలాగే క్షమయా ధరిత్రి, భూదేవికి ఉన్నంత ఓర్పు అన్నాం కదా.
హ్మ్.
ఇవన్నీ చేయాలంటే భూదేవికి ఉన్నంత ఓర్పు ఉంటేనే ఇవన్నీ చేయగలరు.
ఆ!
ఇన్ని క్వాలిటీస్ ఆడవాళ్ళకు ఉన్నప్పుడు డెఫినెట్లీ వాళ్ళది డామినేషన్ డెఫినెట్గా ఇంట్లో ఉంటుంది.
ఉంటుంది.
ఎప్పుడు కరెక్ట్గా న్యాయంగా చేస్తున్నప్పుడు.
హ్మ్. బ్యాలెన్సింగ్ ఎక్కడ పోవద్దు.
ఇందులో ఏదో ఒకటే చేయగలను అంటే వాళ్ళ బతుకు బాగుండదు, వాళ్ళది బాగుండదు.
హ్మ్.
ఇప్పుడు దాసిలాగా పనిచేస్తూనే ఉంటాను నేను, ఇంక మిగిలిన లక్షణాలు ఏవి నాకు నేను పట్టించుకోను, పట్టించుకోవటం తెలియదు అన్న దృష్టిలో ఉన్నా కూడా ఆడది మోసపోతుంది.
ఆ!
ఇందులో ఏది తేడా వచ్చినా మోసపోతుంది కదా.
అవును. అవును.
ఈ 6 లక్షణాలు కలిసి ఉంటేనే ఒక స్త్రీ, ఒక పరిపూర్ణమైన స్త్రీకి ఉన్నటువంటి క్వాలిటీ అని అనుకున్నాం.
హ్మ్.
అలాంటిది ఇందులో ఏ ఒక్కటి మాత్రమే విజృంభణగా ఉన్నా తన జీవితంతో పాటు తనని నమ్ముకొని తనకి కనెక్టెడ్గా ఉన్న బంధంలో ఉన్న ప్రతి వాళ్ళ జీవితం కూడా నాశనమే, అందులో డౌట్ లేదు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ జరిగింది ఒకటే, ఆ అమ్మాయి ఎంచుకుంది. సరే, అమ్మాయికి వయస్సు తేడా ఉంది, పెళ్లి చేసుకుని వయసు తేడా ఉన్నప్పుడు అప్పుడు ఎందుకు అబ్జెక్ట్ చేయలేదు? ఇప్పుడున్న తెగింపు అప్పుడే ఉంటే గొడవ ఉండేది కాదు కదా.
ప్రతి ఒక్క దగ్గర వచ్చేది సమస్య ఇక్కడేమా. అంటే వివాహ సమయంలో వాళ్ళు బలవంతం చేశారు అని చెప్పి వీళ్ళు అంగీకరించనా, అంగీకరించకపోయినా వివాహం అయితే చేసుకుంటారు. తర్వాతే మొదలవుతుంది అసలు సమస్య. ఇలాంటివన్నిటికి దారితీస్తుంది.
ఈ పిల్లలు ముగ్గురు పిల్లల్ని కన్న తర్వాత బాగుందా?
అదే కదా!
సరే, ఆ పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయినా వేరే విషయం,
అదే కదా! హ్మ్.
ఆ పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయినా కానీ వేరే విషయం అనుకోవాలి. చంపే హక్కు నీకెవరిచ్చారు?
హ్మ్. అయినా అలా ఎలా చంపాలా అనిపిస్తుందమ్మా క్రూరంగా?
అసలు ఎలా మనసు ఒప్పింది కదా
ఘోరం.
అలా ముగ్గురు పిల్లల్ని చంపేసి ఇప్పుడు ఏం సాధించింది? ఇప్పుడు ఎవరికి వాళ్ళే ఆ ఇన్సిడెంట్ గురించి ఆలోచిస్తున్నప్పుడు బయటకు వస్తే నేనే చంపేస్తాను అన్నట్టుగా ఉంది మనస్తత్వం.
అవును.
ఇది ఏం సాధించింది అంటే ఎక్కడ పాపులర్ అయింది?
హ్మ్.
తను తనకి తాను అనుకున్నది ఎక్కడ తను పొందగలిగింది? హ్యాపీగా విడాకులు తీసుకుని వెళ్ళిపోయినచ్చు.
అవును.
సరే, నచ్చలేదు, ఇంకేమైనా కూడా గొడవలు ఉన్నాయేమో అని అనుకుందాం, వెళ్ళిపోయి ఉంటే గొడవ ఉండేది కాదు కదా.
హ్మ్. అవును.
అస్సలు అంటే మానవత్వం లేకుండా ఏమైంది మాతృత్వం ఆమెకి? క్షమయ ధరిత్రి. అందుకే భూకంపం ఇవన్నీ భరించలేకపోతే భూమి కంపిస్తుంది అంటారు.
అవును. మీరిందాకన్నట్టుగా పశువులు, జంతువులు గూడా వాళ్ళ పిల్లల విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటాయి.
అవును, చాలా జాగ్రత్తగా.
ఏదైనా పిల్లల జోలికొస్తుంది అనంటే అవసరమైతే అది మన పైకి కోపంతో వచ్చి అది అలా బిహేవ్ చేసి దాన్ని మాత్రం ప్రొటెక్ట్ చేసుకుంటుంది దాని బేబీని.
అవును,
అంత జ్ఞానం లేని అవి అంత బాగా ఆలోచించినప్పుడు
తను చచ్చిపోయే పరిస్థితుల్లో కూడా పిల్లలకి కాపాడుకునే ఇప్పుడు మనం చూస్తుంటాం రోడ్డు మీద పాపం కుక్కలు పిల్లల్ని పెడతాయి, ఎండిపోయి ఉంటే వాటికి ఫుడ్ సరిగ్గా దొరకదు.
అవును. అవును.
రోడ్డు మీద వీధి కుక్కల పరిస్థితి అదే కదా, ఎవరు కడుపు నిండా అన్నం పెట్టే పరిస్థితి ఉండదు.
అవును.
అవి అంత నీరసంగా పడుండి ఎండలో ఆ పిల్లలు వాటి మీద పడి, తల్లి మీద పడి ఆడుకుంటూ ఉంటాయి, గెంతులేస్తాయి, మధ్యలో పాలు తాగుతూ ఉంటాయి. ఎక్కడ ఆ కుక్కలు అబ్జెక్ట్ చేయవు.
హ్మ్.
అంత మాత్రం ఒక జంతువులకు ఉన్నటువంటి సహనం లేకపోయింది. ఇంకోటి కూడా ఇప్పుడు పిల్లలు తల్లి అంటే వచ్చింది. మీరు కోతుల్ని గమనించారో లేదో, కోతికి జంప్ చేస్తాయి కదా, ఇక్కడి నుంచి అక్కడ కొమ్మల మించి ఇంటి ఒక మేడ మీద నుంచి ఇంకొక మేడ మీదకి బాగా అవి గెంతుకుంటూ ఆడుకుంటాయి.
అవును.
అసలు ఆ గెంతడం వాటికి ఎవరు నేర్పించారనుకుంటున్నారు?
హ్మ్.
కోతి ఒక ఇంటి కప్పు మీద ఎక్కడైనా వేసి కూర్చోపెట్టి, మేము ప్రాక్టికల్గా చూసాం, మా ఇంట్లోనే జరిగింది ఇది.
హ్మ్.
అవుట్ హౌస్లో చేసేది అనమాట. పైన కూర్చోబెట్టేది, అది కిందకొచ్చి పట్టుకునేది, అది జారేది. అంటే కోతికి అలా గెంతడం అలవాటు చేస్తుంది.
ప్రాక్టీస్ ఉంది.
ఎంత బ్యూటిఫుల్ ట్రైనింగ్ అది కదా.
నిజంగా.
ఇవాళ ఏమంటున్నారు అమ్మలు, ఆడుకోవడానికి వెళ్తే దెబ్బలు తగిలించుకుంటున్నామని వద్దంటున్నారు.
అవును.
అందుకే పిల్లలకి ఏమవుతుంది, ఏ చిన్న దెబ్బ తగిలినా భరించలేని, తట్టుకోలేని శక్తి.
తట్టుకోలేకపోతున్నా.
ఎందుకంటే అన్నీ ఇన్స్టెంట్ లైఫ్ అయిపోయింది.
అవును.
అంటే దేని గురించి ఎదురు చూసే అంత సహనం కోల్పోతున్నారు మనుషులు.
అవును.
అంటే ఒక్క క్షణంలో వాళ్ళకి నడిచిపోవాలి, ఒక్క క్షణంలో దొరికిపోవాలి, ఒక్క క్షణంలో అది వాళ్ళు అనుకున్నది సాధించేయాలి, అనుకున్నది అనుకున్నట్టు జరిగిపోవాలి, లేదంటే తీసేయాలి.
అంతే.
ఇప్పుడు ఆ అమ్మాయి అలాగే చంపేసినట్టుంది అనుకో.
అవును. అవును.
అంటే తన ఆనందం కోసం.
హ్మ్.
ఇప్పుడు ఎంతమంది ఆడవాళ్ళు ఇల్లు చక్కబెట్టుకొని పిల్లల్ని పంపించి ఆఫీస్కి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చి రాత్రిపూట మళ్ళీ వంట చేసి రేపొద్దునకి ఏం చేయాలని ఆలోచించుకుని వెళ్ళే వాళ్ళు ఎన్ని లక్షల మంది ఉన్నారు.
ఉన్నారు. అసలు పిల్లలు లేక బాధపడి ప్రతి క్షణం ఏడ్చి నరకం అనుభవించే వాళ్ళు ఎంతమంది ఉన్నారమ్మా. మాకు పిల్లలు కావాలి అని చెప్పి ఎన్ని గుళ్ళ చుట్టూ, గోపురాల చుట్టూ, డాక్టర్ల చుట్టూ తిరుగుతున్నారు. అలాంటి వాళ్ళు పడే బాధ అసలు ఇలాంటి వాళ్ళని చూస్తే అనిపిస్తది. ఎందుకు ఇస్తారు ఇలాంటి వాళ్ళకి అసలు పిల్లల్ని, అలాంటి వాళ్ళకి ఇచ్చినా బాగుండేమో అని.
అవును. మీరు ఆర్ఫన్ హోమ్స్కి వెళ్ళి చూస్తే కూడా సగం మంది పిల్లల చరిత్రలు ఇలాగే ఉంటాయి పాపం బ్యాక్గ్రౌండ్.
హ్మ్.
కొన్ని కొన్ని ఆర్ఫన్ హోమ్స్లో పిల్లల్ని చూస్తే బాధేస్తుంది.
హ్మ్.
కొన్ని ఒక్కొక్కసారి వాళ్ళు మాట్లాడే మాట్లాడలు, అమ్మ వదిలేసి వెళ్ళిపోయింది వేరే పెళ్లి చేసుకోవడం కోసం, నాకు ఇంకా చూడాలని లేదు అమ్మని,
అయ్యో!
ఏడుస్తున్నాడు, నాకు చూడాలని లేదు అంటున్నాడు అమ్మని.
హ్మ్.
అంటే వాడు మిస్ అయిన ఇది, కానీ మనసులో ఒక తల్లి మీద ఎంత కసి ఉంటుంది కదా.
అంటే ఆ పసి హృదయానికి చిన్నప్పుడు అది స్ట్రాంగ్‌గా పడిపోయిందలా.
పడిపోయింది. ఎందుకంటే పిల్లలు చూడు, అమ్మ నాన్న వాళ్ళ సొంతం, అది వాళ్ళకి అది వాళ్ళకి తప్ప ఇంకెవరికి కాదు ఆ ప్రాపర్టీ అన్నట్టుగా ఉంటారు.
హ్మ్. అవును. కాదు. అవును.
అలాంటి పిల్లలే ఆ పిల్లల్ని కాదనుకుని వెళ్ళే వాళ్ళు అమ్మ నాన్నలు కొంతమంది ఉంటే, పెద్దయ్యాక పిల్లలు వద్దనుకున్న తల్లిదండ్రులు కూడా ఈ మధ్య పెరుగుతున్నారు.
ఉన్నారు.
నాకు ఎలా అనిపించిందంటే, ఒకసారి పిల్లలకి స్కూల్ హాస్టల్స్ పెరుగుతున్నాయి, సైమల్టేనియస్గా వృద్ధాశ్రమాలు పెరిగాయి.
అవును. అవును.
చూసారా లేదా మీరు?
హ్మ్.
సైమల్టేనియస్గా పెరిగాయి.
అవును.
ఇది నేను ఒక లాస్ట్ 20 ఇయర్స్గా అబ్జర్వ్ చేస్తున్నాను, ఎక్కువైనాయి. ఎప్పుడైతే చిన్న పిల్లలకి హాస్టల్స్లో అసలు ఏంటి పరిస్థితి, ఇందువల్లే ఓల్డ్ ఏజ్ హోమ్స్ కూడా పెరుగుతున్నాయా, తప్పు లేదేమో అనిపించింది నాకు ఒకసారి ఆలోచిస్తే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏ వయసులో అయితే పిల్లలకి అమ్మా నాన్న ప్రొటెక్షన్, అమ్మా నాన్న ప్రేమ కావాలో అప్పుడు వాళ్ళని తీసుకెళ్ళి హాస్టల్లో పెట్టేశారు.
ఆ!
ఆ హాస్టల్లో ఉన్న ఎల్కేజీ పిల్లలు, యూకేజీ పిల్లలు, ఫస్ట్ సెకండ్ పిల్లలకి భయం వేస్తే
హ్మ్.
వాడికి అమ్మలాగా ఆదరించే ఆ హాస్టల్లో ఉండే ఆయమ్మలే
అవును.
కదా.
అవును.
మరి వాడికి కావలసినప్పుడు అమ్మా నాన్న లేరు అక్కడ. వీళ్ళు స్టేటస్ కోసం చదివిస్తున్నారు, వాళ్ళ బిజినెస్ అడ్డం పడుతున్నారని చదివిస్తున్నారు, లేకపోతే పిల్లలు హాస్టల్లో ఉంటే ఇండివిజువల్గా పెరుగుతారన్న చాలామందికి ఒక మైండ్ సెట్ ఉంది.
అవును. అవును.
ఈ ఇండివిజువాలిటీ పెరిగిన తర్వాత వాళ్ళు మిమ్మల్ని ఎలా భరిస్తారని అనుకుంటున్నారు ఈ తల్లిదండ్రులు?
హ్మ్. అదే గదా!
అదెందుకు ఆలోచించట్లేదు?
ఇది ఆలోచించట్లే. మిస్ అవుతున్నారు దీన్ని.
ఇండివిజువాలిటీ ఒక అంటే బిలో టీన్ వాళ్ళలో ఇండివిజువాలిటీ పెరిగిపోయింది. నేను నా పనులు నేను చేసుకోగలను, నన్ను నేను సర్దుకోగలను, నా కావలసిన నేను అరేంజ్ చేసుకోగలను అన్న ఒక స్థాయికి వాళ్ళు పెరిగిపోయినప్పుడు పెద్దయ్యాక నీ అవసరం ఎక్కడ ఉంటుంది?
అవును. అంతే కదా!
పెద్దయ్యాక వాళ్ళు వదిలేస్తే వాడు ఇంత ఖర్చు పెట్టి ఇన్ని లక్షలు ఖర్చు పెట్టి చదివించాను, ఇప్పుడు మమ్మల్ని వృద్ధాశ్రమంలో వదిలేశాడు అంటే they are not wrong అంట నేను.
హ్మ్.
పిల్లలు తప్పు కాదు కదా అది.
అవును.
ఇక్కడ రెండు వైపులా
అంటే వాళ్ళ చిన్నతనం అప్పుడు మీరు వాళ్ళ గురించి ఆలోచించొచ్చు. మీ ఫ్రీడమ్ గురించి ఆలోచించొచ్చు. మీ పనులకు అడ్డమని ఆలోచించొచ్చు. ఇప్పుడు వాళ్ళు పెద్దయిన తర్వాత తల్లిదండ్రులు మాకు అడ్డమని ఆలోచిస్తున్నారు.
తప్పే ఉంది అందులో. చాలామంది అంటే అందరూ ఇలా కాదు, బట్ ఇదొక పర్సంటేజ్ చాలా ఉంది, చాలా ఉంది పర్సంటేజ్.
ఉన్నారు. ఉన్నారు. అవును.
ఇప్పుడు కట్టే అపార్ట్మెంట్స్లో కూడా చూడండి, మీ అమ్మ నాన్న సింగిల్గా ఉన్నారని బాధపడద్దు, మేము చూసుకుంటా ఉంటున్నారు.
హ్మ్.
వాళ్ళు చూసుకుంటున్నారు కానీ వాళ్ళ పిల్లలు ఎవరు కదా.
హ్మ్.
మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
అదే గదా! ఇప్పుడు మీరన్నట్టుగా హాస్టల్‌లో ఆయమ్మలు అమ్మలవుతున్నారు అనంటే, అది అందరి విషయాల్లో గూడా వర్తించదేమో అమ్మ. ఎందుకంటే పిల్లలందరూ వాళ్ళ ఫీలింగ్స్‌ని అందరి దగ్గర చెప్పుకోవాలనుకోరు. అమ్మగా భావించే వాళ్ళు కొంతమందే ఉండొచ్చు వాళ్ళని. ఆ కొంతమందే షేర్ చేసుకుంటుండొచ్చు.
కొంతమంది ఉంటారు.
ఇంకొంతమంది వాళ్ళ లోపల లోపలే బాధపడుతూ ఉండేవాళ్ళు. రోజు రోజుకి ఆ బాధ మనసులో పెట్టుకొని మూర్ఖంగా తయారయ్యే వాళ్ళుండొచ్చు మొండిగా.
అవును, ఒక్కసారి ఎప్పుడు బ్లాస్ట్ అవుతుందో తెలియదు.
అదే కదా!
వాడిలోని ఆ డిప్రెషన్లో ఉంటారు కదా, అది ఎప్పుడు బయటకు వస్తుందో తెలియదు.
అవును.
దీనికి సొల్యూషన్ మనుషులే ఆలోచించుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఇది చేయండి అది చేయండి, దీనికంటే పర్టికులర్గా కాలేజీలు యూనివర్సిటీలు ఉండవు కదా.
అవును. అవును.
మనిషి ఇప్పుడు పెళ్లి చేసుకుంటే పిల్లలకంటారు, పిల్లలకంటే వాళ్ళ బాధ్యత తీసుకోవాలి.
హ్మ్.
ఎంతమంది సింగిల్గా ఉండట్లేదు, సరే మొగుడుతో పడలేదు, ఏదో తేడా వచ్చింది విడిపోయారు.
అవును.
పిల్లలు పెంచుకునే వాళ్ళు చాలా గొప్పగా పెంచి పెద్ద చేసే అమ్మలు ఎంతమంది ఉన్నారు, నాన్నలు కూడా ఉన్నారు.
ఉన్నారు. ఉన్నారు.
తండ్రి కూడా మళ్ళీ పెళ్లి చేసుకుంటే పిల్లలు సరిగ్గా చూస్తుందో చూడదో, ఎక్కడ తేడా వస్తుందేమోనని చేసుకోకుండా పెంచుకున్న తండ్రులు కూడా ఉన్నారు ఈరోజు సమాజంలో.
అవును. అవును.
మనం ఇప్పుడు గురించి మాట్లాడుకుంటున్నాం కానీ మనకి సింగిల్ పేరెంట్స్, సింగిల్ మదర్స్ పురాణాల్లోనే కనిపిస్తారు.
హ్మ్.
సీత రాము అడవిలోకి వెళ్ళిపోయి లవకుశల్ని కనినప్పుడు తండ్రి మీద ఏమాత్రం ద్వేషాన్ని నూరిపోయకుండా తండ్రి కొడుకుల మధ్యలో ఎలాంటి అనుబంధం ఉండాలన్న దాన్ని ఎక్కడ ఆవిడ ద్వేషం నింపకుండా పెంచి పెద్ద చేసింది.
లవకుశలు. అవును. అంటే తండ్రికి దూరంగా ఉన్నంత మాత్రాన తండ్రి గురించి వాళ్ళు తప్పుగా అనుకుంటారేమో అనే ఆలోచన రాకుండా వాళ్ళలో చిన్నతనం నుంచే ఆ గౌరవము, విలువలు, బంధాలు అన్నిటి గురించి చెప్తూ పెంచుకొచ్చింది.
కుంతీదేవి అనుకోకూడ అని కుంతీదేవి
హ్మ్.
పాండురాజు చనిపోయినప్పుడు సహగమనం చేస్తే సవితి తల్లి పిల్లల్ని కూడా, తన సవితి పిల్లల్ని కూడా సమానంగా పెంచి ఎంత ధర్మరక్షణ కోసమే పెంచింది.
అవును.
కానీ ఎక్కడ ఈవిడ కళ్ళ గంతలు కట్టుకుని 100 మందిని దుష్టులుగా తయారు చేసింది.
అవును.
మనకి స్త్రీ పాత్ర ఆదర్శం అక్కడి నుంచే ఉన్నాయి.
మొదలయింది. హ్మ్. అంటే మనకు పురాణాల నుంచి అవన్నీ ఉన్నా కూడా అసలు ఆడవాళ్ళ సహజ లక్షణమే పెళ్లి వరకు ఎలా ఉన్నా పెళ్లి తర్వాత మారిపోతారు. ఆ తర్వాత ఒక తల్లిగా మారిన తర్వాత కంప్లీట్ మారిపోయి వాళ్ళే ప్రపంచం అనుకుని బతుకుతున్నారు, బతుకుతారు కూడా. అలాంటిది ఇంత మూర్ఖంగా బిహేవ్ చేస్తున్నారంటే అసలు నిజంగా వాళ్ళు ఎలా ఆలోచించి చేస్తున్నారో అసలు అది వాళ్ళకే భరించలేదేమో కదా!
ఆ భూదేవి కూడా అలాంటి వాళ్ళని భరించలేదు, ఏం చేస్తుందో అనిపిస్తుంది నాకైతే.
అంటే ఇప్పుడు ఆమె బిహేవ్ చేసిన విధానం గూడా పిల్లో అడ్డం పెట్టి ఊపిరాడకుండా చేసి చంపేసింది అని చెప్పి మనం విన్నాము. అసలు నిజంగా అంటే పెరుగన్నంలో పెట్టి చంపింది అని, లేదంటే ఇలా పిల్లో అని చెప్పి అలా ఎలా చేయబుద్ధయితుందమ్మా అసలు?
అవును, రకరకాలుగా వస్తున్నాయి.
మనకు ఏదన్నా విజువల్స్ అలాంటివి మనం సినిమాల్లో అలా చూస్తేనే అసలు విలవిల్లాడిపోతుంటాము. తల్లి అయ్యి ఉండి అసలు అలా ఎలా చేసిందో, ఒకరికి తర్వాత ఒకరు మళ్ళా ముగ్గురిని.
అవును,
అసలు మామూలు ఘోరం కాదు.
సమాజం క్షమించలేదు, సమాజం క్షమించలేదు కదా అలాంటి వాళ్ళని.
అసలు ఇలాంటి వాళ్ళు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారో జనాలకి? అవును.
ఏం మెసేజ్ ఇప్పుడు సినిమాల్లో కూడా చూపించే క్రైమ్ని బట్టే కొంతమంది ఇప్పుడు క్రైమే చూస్తూ ఉన్నాం మనకు ఎక్కువగా. ఇది వదిలించుకోవాలంటే ఈ పని చేస్తే ఇది వదిలిపోతుంది అన్న థాట్ వచ్చేస్తుంది.
హ్మ్.
పొద్దున్నే లేచింది మొదలు ఎక్కువ క్రైమ్ న్యూస్ చూసామనుకో, మైండ్ అంతా క్రైమ్ మైండ్లోనే ఉంటుంది.
హ్మ్.
ఇంత చిన్న చిరాకు వచ్చినా ఎక్కడ బర్స్ట్ అవుతామో మనకే అర్థం కాదు. అందుకే పొద్దున్నే లేవగానే చూడు సుప్రభాతం పెట్టుకుంటారు, ప్రశాంతంగా ఉంటుంది మనసుకి.
అవును. హ్మ్.
అంటే మనస్సు ఒక వైబ్రేషన్ డిఫరెంట్ ఉండాలి. ఇప్పుడు ఆ నిద్ర లేచిందే ఒక వైబ్రేషన్ ఎలా ఉంటుంది అనుకు లేస్తూనే ఒక మంచి థాట్ తోటి, అంటే నిద్ర లేస్తే అబ్బా చిరాకు ఇప్పుడే ఆ దరిద్రం అప్పుడే తెల్లారిందా అనుకుంటూ లేస్తే కష్టం కదా.
అవును. ఆ! విసుగుతో ఉండకూడదు.
తెల్లారింది, we have to continue. అందులో ఎన్ని చేయగలిగితే అన్ని చేయలేదని వదిలేసాయి. ఏ ప్రయారిటీ వరకు ప్రయారిటీని బట్టి పనులు చేసుకుంటూ వెళ్ళొచ్చు కదా.
అంతే. అవును.
ఆ మైండ్ సెట్ లేకుండా ప్రతి పని మీద, ప్రతి మనిషి మీద, ప్రతి సంఘటన, ప్రతి క్షణం ఒక విసుగుతో ఉన్న వాళ్ళు ఎంతకైనా తెగించేస్తారు.
హ్మ్.
ఈ అమ్మాయి ఆ కేడర్కే వస్తుంది.
హ్మ్.
అవును. వాస్తవం అమ్మ మీరు చెప్పింది. నిజంగా అటువంటి కోవకే చెందుతారు ఇటువంటి వారు. నిజంగా దేవుడి దయ వల్ల ఇలాంటి వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇలాంటివి చేయకుండా ఉండాలని చెప్పి కోరుకుందాం. అంతకుమించి మనం చేయాల్సింది, చేయగలిగేది కూడా ఏమీ లేదు.
అవును.
ఇంతకుమించి మనం ఏం మాట్లాడలేం కూడా దీని గురించి. ఆడవారమై ఉండి ఆడవారి గురించి మనం తప్పుగా మాట్లాడాల్సి వస్తుందంటే అసలు ఎలా వెళ్ళిపోతుంది ఇదంతా కూడా నిజంగా సిగ్గుపడాల్సిన విషయమే అమ్మా.
అవునవును. సిగ్గుపడాల్సిన విషయం.
Thank you అమ్మా. Thank you very much.